యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి నామంలో వందనం తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహా దయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని గురించినటువంటి సంగతులు మనం వినడానికి, నేర్చుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి మంచి సమయమును బట్టి దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను, ఆయన నామమును ఘనపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆత్మీయ జీవితమైనటువంటి కార్యాలు మీ ఆత్మల రక్షణ కొరకు దేవునిలో ఆత్మీయమైనటువంటి పిల్లలకు ఎదగడానికి మీకు సహకరిస్తున్నాయని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేకింపబడిన సమయంలో దేవుని యొక్క వాక్యము నుండి కొన్ని సంగతులు మనము ఆలోచన చేద్దాం. మారు మనసుకు తగినటువంటి ఫలము ఫలించండి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. లూకా సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వాక్య భాగంలో ఇలా వ్రాయబడి ఉన్నది, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించుట, మారు మనసు అనేటువంటి దాని గురించి ఇక్కడ బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి ద్వారా ఈ సంగతులు మనకి జ్ఞాపకం చేయబడుతున్నవి. యేసుక్రీస్తు వారి కంటే ముందుగా ఆరు నెలలు ముందుగా ఈ లోకానికి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు రావడం జరిగింది. ఆనాటి సమాజములో ఆయన మారు మనసు విషయమైనటువంటి సంగతులు ప్రకటించి వారికి బాప్తిసం ఇవ్వడం జరిగింది. అంటే ఆనాటి జనులు దేని కొరకు బాప్తిసం పొందారంటే మారు మనసు విషయమైనటువంటి బాప్తిసం. ఎందుకు వారు మారు మనసు విషయమైన బాప్తిసం పొందారంటే యోహాను గారు చెప్తూ ఉన్నారు, నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. అంటే యేసుప్రభు వారి గురించి మాట్లాడుతున్నారు. యేసుప్రభు వారు వచ్చాక ఆయన నాకంటే గొప్ప కార్యాన్ని చేయబోతున్నారు. మీ పాప క్షమాపణ కొరకు ఆయన బాప్తిసం ఇవ్వబోతూ ఉన్నారు. కనుక ఆయన యొక్క మార్గమును సరళము చేయటానికి ఈ లోకానికి నేను పంపబడ్డానని ఆనాటి సమాజమునకు ఆయన తెలియజేశారు. కనుక ఇక్కడ ఆనాటి సమాజాన్ని ఆయన హెచ్చరించాడు, రాబోయేటువంటి ఉగ్రత నుంచి మీరు తప్పించుకోవాలంటే మీరు మారు మనసుకి తగినటువంటి ఫలములు ఫలించాలి. ముందు మీరు మారు మనసు పొందండి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయబడింది. మారు మనసు అనేటువంటి భావాన్ని మనము ఆలోచన చేసినట్లయితే ప్రస్తుతం మనకున్నటువంటి మనసుని మార్చుకోవలసినటువంటి అవసరత. ప్రస్తుతం మనకు ఎలాంటి మనసు కలిగి ఉన్నాం? మన మనసులో దేవునికి చోటు లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు నెలలకు పోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించును. వాస్తవంగా మన మనసు భ్రష్ట మనసుగా మారిపోయింది. చెయ్యరాని కార్యాలు మనం చేస్తూ ఉన్నాం. మన మనసులో ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో ఆ ఆలోచనలు బట్టి మనం నడిపించబడుతూ ఉన్నాం. ఆలోచనలు బట్టి మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. మన ఆలోచనలు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి లోకంలో మానవుని యొక్క మనసు ఎలా ఉందంటే దేవునికి వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంది. చేయరాని కార్యాలు, ఒక మానవుడిగా దేవుడు ఎలాంటి కార్యములు చేయాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారో ఆ కార్యాలు చేయకుండా దేవుడు ఏ కార్యాలైతే చేయకూడదు అని మనల్ని ఆశించాడో వాటిని చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మానవుడు దేవుడు సృజించాడు. మానవుడికి కావలసినటువంటి జీవమును, ఊపిరిని, సమస్తాన్ని దేవుడు అనుగ్రహించి మానవుని బ్రతికింపజేస్తూ ఉన్నాడు. అయితే మానవుడు ఎలాగున్నాడంటే సృష్టికర్తను మరిచి సృష్టమును పూజిస్తూ ఉన్నాడు. సృష్టికర్త తను సృజించినటువంటి సృష్టికర్తను మర్చిపోతూ ఉన్నాడు. దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో సృష్టిని మానవుడు సేవిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ సృష్టిలో ఉన్నటువంటి వాటికి మానవుడు సాగిలపడుతూ ఉన్నాడు. చెయ్యరాని కార్యములు మానవుడు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మానవుని యొక్క మనసులో దేవునికి చోటు లేదు కనుక చెయ్యరానిటువంటి కార్యాలు చేసేటువంటి స్థితిలో మానవ మనసులు ఉన్నాయి. కనుక ఈ మనసుని మార్పు చెందాలి అనేటువంటి విషయాన్ని ఆనాటి సమాజానికి బాప్తిసమిచ్చేటువంటి యోహాను గారు జ్ఞాపకం చేశారు. మారు మనసు అనడానికి మరొక మాటని మనము ఆలోచన చేద్దాం. మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిన భాగములో చూద్దాం. మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చును. గాని పిమ్మట మనసు మార్చుకుని పోయెను. ఇక్కడ ఒక విషయాన్ని యేసు ప్రభువారు బోధించారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ తండ్రి మొదటి వాని యొద్దకు, అనగా పెద్ద కుమారుని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు నీవు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా అతని సమాధానం ఏంటంటే, నేను పోను అని చెప్పాడు. అంటే అతని మనసు ఎలాగుందంటే తండ్రి మాట వినేటువంటి ఆలోచనలో లేదు. కానీ పిమ్మట తన మనసు మార్చుకున్నాడు. తన మనసు మార్చుకుని తండ్రి చెప్పినటువంటి పనిని చేశాడు, తోటలోనికి వెళ్ళాడు. ఇక్కడ మనం నేర్చుకునేటువంటి భావం ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, మారు మనసు ఏం చేస్తుందంటే తండ్రి మాట వినేటట్టు చేస్తుంది, తండ్రి మాటకి లోబడేటట్టు చేస్తుంది. మారు మనసు కనుక పొందకపోతే తండ్రి మాట వినలే. అక్కడ ఒక భౌతికపరమైన విషయం కాదు అది. పరమందు ఉన్నటువంటి దేవుని ఉద్దేశించి ఆ సత్యాన్ని యేసు ప్రభువారు మనకు నేర్పించారు. కాబట్టి ఒక తండ్రి యొక్క పరమందున్న తండ్రి యొక్క కుమారులుగా కుమార్తెలుగా మనము తండ్రి చెప్పినటువంటి పనిని చేయాలి. తండ్రి చెప్పినటువంటి మాటకి మనం లోబడాలి. అలా లోబడాలంటే మనం మనసు మార్చబడాలి. కాబట్టి మారు మనసు అంటే, మారు మనసు ఏం చేస్తుందంటే తండ్రి చెప్పినటువంటి మాటకి లోబడేటట్టు చేస్తుంది. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ఇంకా ఒక ప్రాముఖ్యమైన మాటని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈనాడు పాప క్షమాపణ కొరకు బాప్తిసం పొందినప్పటికీ కూడా అనేక మంది జీవితాల్లో మారు మనసు కనపడట్లే. అంటే యేసు ప్రభుని నమ్మకముందు ఎలాంటి మనసు, ఎలాంటి ఆలోచన, ఎలాంటి ప్రభావం, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారో యేసుక్రీస్తు వారిని కలిగిన తర్వాత, అంటే పాపక్షమాపణ కొరకు బాప్తిసం పొందిన తర్వాత కూడా వారి యొక్క జీవితములు ఎలాగున్నాయంటే, బాప్తిసం పొందడానికి ముందు ఎలాంటి జీవితం ఉందో పొందిన తర్వాత కూడా అదే జీవితం ఉంది. ఏ విధమైనటువంటి మార్పు రావట్లే. కేవలము ఆదివారం మాత్రమే చర్చికి వెళతారు, అంతవరకే. కానీ ఇక్కడ మనం ఆలోచన చేయాలి. పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచన భాగంలో ప్రారంభ ప్రభు సంఘము నుండి సంఘ పెద్దల్లో ఒకళ్ళు ఫిలిప్పి గారు సమరయుల యొక్క ప్రాంతమునకు వెళ్ళి క్రీస్తును గూర్చినటువంటి సువార్త, దేవుని రాజ్యమును గూర్చినటువంటి సువార్తను ప్రకటించినప్పుడు ఆనాటి జనులు అనేక మంది నమ్మి బాప్తిసం పొందారు. అక్కడ ఆ ప్రాంతంలో గారడి సీమోను అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. తన గారడి చేస్తూ అనేక మందిని విభ్రాంతి పరిచినట్లుగా ఆయన గూర్చినటువంటి లేఖనాలు మనం చూస్తాం. అయితే ఫిలిప్పు ద్వారా దేవుడు అనేకమైన అద్భుతములు సూచక్రియలు చేయించటాన్ని బట్టి అవన్నీ చూసిన తర్వాత దేవుని శక్తి గొప్పదని గుర్తించి అనేక మంది బాప్తిసాలు పొందారు. వారితో పాటుగా ఈ బాప్తి ఈ గారడి సీమోను కూడా బాప్తిసం పొందడం జరిగింది. అంటే గారడి సీమోను కూడా బాప్తిసం పొందాడు. ఏ బాప్తిసము? పాపక్షమాపణ కొరకు. అంటే దానికి ముందు బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చారు. ఒక వ్యక్తి బాప్తిసం పొందడానికి గ్రంథం ఐదు సంగతులు మీకు ప్రారంభంలో గుర్తు చేశాను. వినటం, విశ్వసించటం, మారు మనసు పొందటం, యేసుక్రీస్తు దేవుని కుమారుడిగా అంగీకరించటము, ఐదవది పాపక్షమాపణ కొరకు బాప్తిసం పొందటం. అంటే ఈ ఐదు సంగతుల్ని గారడి సీమోను ఒప్పుకున్నాడు. దాంట్లో మూడోది ఏంటి? మారు మనసు విషయమైన విషయం. ఇవన్నీ ఒప్పుకున్నాడు, ఆయన బాప్తిసం పొందాడు. కానీ ఆయనలో ఏమి లేదని గ్రంథం చెప్తుందంటే మారు మనసు లేదని గ్రంథం చెప్తూ ఉంది. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో అతనిలో మారు మనసు లేదని మనకు ఎట్లా తెలుస్తుందంటే పేతురు యోహాను గారు ఆయనతో మాట్లాడుతూ ఈ మాట చెప్తూ ఉన్నారు. ఇరవై రెండో వచన భాగం, కాబట్టి ఈ చెడుతనం మానుకుని మారు మనసు పొంది ప్రభువును వేడుకునుము. చెడుతనం మానుకుని మారు మనసు పొందు అంటే గారడి సీమోన్లో ఏం పోలేదు? చెడుతనము పోలేదు. మారు మనసు పొందిన వాళ్ళు ఏం పోవాలి? చెడుతనం పోవాలి. పోయిందా? పోలే. చెడుతనం ఉంది. ఏంటి చెడుతనం అంటే ప్రారంభ మొదటి శతాబ్ద కాలంలో అపోస్తుల ద్వారా దేవుడు గొప్ప పరిచర్య చేశాడు, అనేకమైన కార్యములు చేయించాడు ఆయన. వారు సమరయ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు, వారి చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ అనేటువంటి వరము వారి ద్వారా దేవుడు అనుగ్రహించాడు. ఆ సందర్భంలో అది చూసినటువంటి గారడి సీమోను అపోస్తుల దగ్గర డబ్బు పెట్టి, నాకు కూడా ఈ యొక్క వరాన్ని ఇవ్వండి, ఈ అధికారాన్ని ఇవ్వండి, నేను ఎవరి తల మీద చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తే వాళ్ళు కూడా బాప్తిసం పొందే పరిశుద్ధాత్మ వరం పొందేటట్టు నాకు అధికారం ఇవ్వండి అని అడిగినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు, నీకు ఈ కార్యంలో పాలు పంపులు లేవు, ఎందుకంటే నీ హృదయము చెడుతో నిండి ఉన్నది, నువ్వు మారు మనసు పొందు. ఆల్రెడీ బాప్తిసం పొందాడు. బాప్తిసం పొందినప్పటికీ ఏమి లేదు జనాల్లో, మారు మనసు లేదు, మారు మనసు అనుభవం ఉండట్లే, మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఉండట్లే. బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను చెప్పినటువంటి మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ఆ మాటలు మారు మనసు విషయమైనటువంటి బాప్తిసం పొంది దానికి తగిన ఫలాలు ఫలించాలి. గారడి సీమోను అడిగితే పాపక్షమాపణ కొరకే బాప్తిసం పొందినవాడు, కానీ ఆయనలో మారు మనసు కనపట్టలేదు, ఎందుకంటే చెడుతనం ఉంది ఆయనలో. అటు మారు మనసు పొందిన వాళ్ళు ఏముండకూడదు? చెడుతనము ఉండకూడదు, చెడు కార్యాలు ఉండకూడదు. ఈనాడు అనేక మంది చెడు కార్యాలు చేస్తూ ఉంటారు దేవుణ్ణి నమ్మి. అంటే మారు మనసు విషయమైన అనుభవం వాళ్ళకి అర్థం కాలే. ప్రభునందు ప్రియులారా, ఆలోచన చేయండి. నువ్వు బాప్తిసం పొందినప్పటికీ కూడా మారు మనసుకు తగినటువంటి జీవితము, మారు మనసు తగినటువంటి ఫలితాలు, ఫలము నీలో నాలో ఉంటుందా లేదా మనం ఆలోచన చేయాలి. కనుక ఆ గారడి సీమోను బట్టి మనకి హెచ్చరించబడుతూ ఉన్నాము. నువ్వు బాప్తిసం పొందినప్పటికీ కూడా నీ జీవితంలో మారు మనసు విషయమైనటువంటి ఫలాలు ఉన్నాయా లేవా ఆలోచించేయండి. ఇక్కడ మారు మనసు విషయమైన ఫలం ఇక్కడ ఏంటంటే చెడుతనమును విసర్జించాలి. దైవ గ్రంథం చెప్తుంది, ప్రియుడా చెడు కార్యములు గాక మంచి కార్యాలు చేయాలని యోహాను పత్రికలో మనం హెచ్చరించబడుతూ ఉన్నాం. ఏం చేయకూడదు? చెడు కార్యములు గాక మంచి కార్యాలు చేయాలి. మారు మనసు పొందినటువంటి పిల్లలు ఇతరులకు సహాయం చేయి, ఆకలిగా ఉన్నవాడికి ఆహారం పెట్టు, వస్త్రహీనుడికి నీ చేతనైతే వస్త్రాలు ఇయ్యి, అన్యాయం చేయకండి, ఇక్కడ లంచాలు పుచ్చుకోకండి. ఎందుకనంటే ప్రభునందు ప్రియుల, లంచము ధర్మాన్ని తప్పిస్తుంది, న్యాయాన్ని తప్పిస్తుంది. కనుక చెడు కార్యాలకి దూరంగా ఉండటమే మారు మనసుకు తగినటువంటి ఫలాలు అనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇంకా మారు మనసు పొందిన వాళ్ళ గురించి మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నట్లయితే అబ్రహామును గురించి మనం ఒక సంగతి గమనిస్తూ ఉన్నాం. మారు మనసు పొందిన వారు ఏం ఫలిస్తారంటే వాళ్ళు దేవునికి భయపడతారు. వాళ్ళు ఏ ఫలాన్ని చూస్తాం మనం? దేవునికి భయపడే వారు ఉంటారు. మారు మనసు పొందినటువంటి అనుభవం దేవునికి భయపడేటట్టు చేస్తుంది. అబ్రహాం జీవితంలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వాక్య భాగంలో వ్రాయబడినటువంటి ఒక సంగతిని మనం గమనించినట్లయితే అబ్రహాముకి దేవుడు వంద సంవత్సరాలకు ఒక కుమారుని ఇవ్వటం జరిగింది. తిరిగి మరలా దేవుడు నీ కుమారుణ్ణి, నువ్వు ప్రేమిస్తున్న కుమారుణ్ణి నాకు బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము మరి దేవుని పట్ల తనకున్నటువంటి మనస్సును బట్టి, తనకున్న భయమును బట్టి ఆ బిడ్డను తీసుకెళ్ళి ఆయన బలి అర్పించబోయే సందర్భంలో పరము నుండి దేవుడు తన దూత ద్వారా మాట్లాడిన మాట, అబ్రహామా, బిడ్డ జోలికి నువ్వేం వెళ్ళకము, అతని మీద నీ చేయి వేయకము, ఇందును బట్టి నువ్వు చేసిన ఈ కార్యమును బట్టి నువ్వు దేవునికి భయపడేవాడివని నాకు తెలిసింది అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మారు మనసు పొందిన వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తారు, దేవుడికి భయపడతారు. దేవుడు గమనిస్తూ ఉన్నాడు అబ్రహాం జీవితంలో. మరి నువ్వు మారు మనసు పొందితే ఆ మారు మనసుకు తగిన ఫలితం ఏంటంటే ఎల్లప్పుడూ దేవునికి భయపడాలి. నువ్వు ఎక్కడున్నా కూడా దేవునికి భయపడతావు, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా దేవునికి భయపడుతున్నావు. యోసేపు జీవితాన్ని మనం ఉదాహరణగా చూడొచ్చు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, యోసేపు ఉన్నటువంటి ప్రాంతంలో ఒంటరిగా ఉన్నాడు. పాపం చేసేటువంటి అవకాశం వచ్చింది అక్కడ. అయినప్పటికీ కూడా నా దేవునికి విరోధముగా నేను ఇంత ఘోరమైన పాపము కట్టుకుంటానా అని తను దేవునికి భయపడినటువంటి పరిస్థితి మనం గ్రంథం ద్వారా గమనిస్తూ ఉన్నాం. కనుక మారు మనసు పొందిన వాళ్ళు ఎలాంటి ఫలాన్ని ఫలిస్తారంటే దేవుడి పట్ల భయం కలిగి ఉంటారు, చెడుతనమునకు వారు దూరముగా ఉంటారనేటువంటి చూస్తున్నాం. అలాగే దేవునికి భయపడతారనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నట్లుగా గ్రంథము నుంచి గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, ఇంకా మారు మనసు పొందిన వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తారు.
దేవుడు ఏ రీతిలో కోరుకున్నాడో, దేవుడు ఎలాగ ఆరాధించాలని కోరుకున్నారో మొదటి శతాబ్ద కాలంలో ఉన్నటువంటి సంఘ చరిత్రను మనం చూస్తున్నప్పుడు ఆ మూడు వేల మంది మారు మనసు పొంది పాప క్షమాపణ కొరకు క్రీస్తులో బాప్తిసం పొంది ప్రభు చేత సంఘముగా చేయబడినటువంటి వారు. వీరు అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయటం ఎడతెగకుండా ఉన్నారు. ఎందుకంటే వారి మనసు మారిపోయింది, వారి మనసు లోకంలో లేదు. పేతురు హెచ్చరించాడు, ఈ మూర్ఖతరమైన వారికి వేరైపోండి. లోకము మూర్ఖంగా ఉంది, ఆలోచిస్తుంది, దేవునికి వ్యతిరేకంగా ఉంది. లోకంలో ఉన్న మనసులు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయి, దేవునికి చోటినటువంటి స్థితిలో ఉన్నాయి. ఆ మనసులు మీరు మార్చుకోండి అన్నారు. ఇక్కడ వారు మార్పు చెందారు. వారు క్రీస్తులో సహవాసం కలిగి ఉన్నారు సంఘముతో. దేవుడు కోరిన రీతిలో, దేవుడు ఆశించిన రీతిలో దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థితిలో మారు మనసు పొందినటువంటి బిడ్డల యొక్క అనుభవాన్ని మనము చూస్తూ ఉన్నాం. అలాగే మరొక మాటను మనం గమనించినట్లయితే మారు మనసు పొందినటువంటి వారు క్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తారు. ఎందుకంటే మనం మారు మనసు పొందాము, అలాగే అనేక మంది మారు మనసు లేక నశించిపోతూ ఉన్నారు. అనేక మంది వాళ్ళని రక్షించేటువంటి బాధ్యత మారు మనసు పొందినటువంటి మనము. సువార్త ప్రకటించి కొన్ని ఆత్మలను ఆయన కొరకు మనం రాబట్టవలసినటువంటి వారు ఉన్నాం. ఆత్మను రక్షించాలి, భారముతో ప్రార్థించాలి, సువార్త పని చేయాలి, సువార్తకు సహకరించాలి. కనుక మారు మనసు లేని వాళ్ళు ఏదో సంఘానికి వస్తూ ఉంటూ వెళుతూ ఉంటారు, కానీ ఇంకేమీ ఆలోచించరు. వాళ్ళు సువార్త గురించి ఆలోచించరు. సువార్త ద్వారా నశించిపోతున్న ఆత్మల్ని మారు మనసు లేక నశించిపోతున్నారు, ఉగ్రతలో పడిపోతున్నారు. అలాంటి వాళ్ళని తప్పించేటువంటి కార్యక్రమము మారు మనసు పొందినటువంటి పిల్లల ద్వారా జరుగుతుంది. అటువంటి అనుభవం మరి మన జీవితాల్లో ఉంటుందా లేదా అనేటువంటిది మీరు ఆలోచన చేయాలని ప్రేమతో మీకు నేను ఈ సంగతుల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, మారు మనసు పొందినటువంటి వాళ్ళు పరలోక రాజ్య ప్రవేశం కొరకు వాళ్ళు ఆశ కలిగి ఉంటారు. అంటే యేసుక్రీస్తు మరలా రెండవ రాకడని వాళ్ళు అపేక్షిస్తూ ఉంటారు. క్రీస్తు రెండవ రాకడికి వారు సిద్ధపడతారు. అపోస్తుడైనటువంటి పౌలు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, నా విశ్వాసమును కాపాడుకుంటుని, నా పరుగు తుదముట్టించింది, ఇదిగో మరి నా కొరకు జీవ కిరీటము సిద్ధపరచబడి ఉన్నది. నా కొరకే కాదు, నాలుగు ఎవరైతే మరి ప్రభు యొక్క పనిలో ముందుకు వెళుతూ ఉన్నారో, ఆయన కార్యాల్లో కొనసాగుతున్నారో, ఆయన రాకడను అపేక్షిస్తున్నారో వారు కూడా అలాంటి స్థితిని పొందుకుంటారని పౌలు ద్వారా మనకి జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి ప్రభు నన్ను అనేకమైన, నేను సువార్త కొరకు ప్రయాసపడుతున్నాను, ఆత్మరక్షణ కొరకు ప్రయాసపడుతున్నాను, కనుక ప్రభు నన్ను ఆ పరలోక రాజ్యానికి వారసుడిగా నన్ను కాపాడుతున్నారు, చేరుస్తారని ఆయన గొప్ప నమ్మకము కలిగినటువంటి వాడిగా పౌలు యొక్క విశ్వాస జీవితాన్ని మనము చూస్తూ ఉన్నాం. అలాగే మారుమనసు పొందిన వాళ్ళు మరి సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానాన్ని పొందుతారు. అంటే వాక్య సంబంధమైనటువంటి అనుభవాన్ని వాళ్ళు పొందుతారు. మారు మనసుకు తగినటువంటి ఫలముగా దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. అందుకే దేవుడు కోరుచున్నాడు, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అంటే బాప్తిసం పొందటమే కాదు, కానీ వాక్య సంబంధమైనటువంటి అనుభవం కలిగిన వారు ఉండాలి. వాక్యం ఏమి నేర్పిస్తుంది? యోహాను గారి ద్వారా మనం చూస్తూ ఉన్నాం. బాప్తిసం ఇచ్చే యోహాను ద్వారా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. మరి మన జీవితాల్లో ఎలాంటి మారు మనసుకు తగినటువంటి ఫలాలు మనం కలిగి ఉన్నామనేటువంటిది గమనించాలని ప్రభునందు ప్రియులారా మీకు ప్రేమతో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను ద్వారా మనకు బోధించబడినటువంటి ఒక సత్యాన్ని మనము ఆలోచన చేస్తాం. మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించాలి. ఒకవేళ మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించకపోతే అది ఎంత ప్రమాదమో దైవ గ్రంథంలో మనము అనేకమైన సంగతులు మనం చూస్తున్నాం. కనుక ఎవరు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కనుక అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుచున్నాడు. కనుక మారు మనసు తగినటువంటి ఫలాలు కొన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను గారి ద్వారా ఆకలిగా ఉన్న వాళ్ళకి ఆహారం పెట్టడం, వస్త్రహీనుడికి సహాయం చేయటం, మరి విధింపబడిన ప్రకారంగా మనం చేయవలసిన పని ధర్మంగా చేయటం, అలాగే మనకున్నట్టు దాంతో తృప్తి పొంది జీవించటము, అలాగే దేవుడికి భయపడము, చెడు కార్యాలకు దూరంగా ఉండటము, దేవుని యొక్క రక్షణ సువార్తను ప్రకటించటము, దేవుడి కోరిన రీతిలో దేవుని ఆరాధించటము, పరలోక రాజ్య వారసులుగా ఆలోచన కలిగి జీవించటము, సిద్ధపడి ఉండటము, అలాగే సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము కలిగి ఉండటం, ఇవన్నీ కూడా మారు మనసు తగినటువంటి ఫలాలుగా మనం చూస్తున్నాం. దేవుడు క్రీస్తు ద్వారా మనల్ని ఏర్పాటు చేసుకోవడంలో ఉద్దేశం అదే. యోహాను సువార్త పదహారు వాక్య భాగంలో ఇలా వ్రాయబడినది, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మను ఏర్పరచుకుంటుని. కాబట్టి ప్రభు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే మనం ఫలాలు ఫలించుట కొరకు అనే మాట చెప్పబడుతుంది. రోమీయులకు రాసిన పత్రికలో ఏడో అధ్యాయం నాలుగో వచన భాగంలో మనము దేవుని కొరకు ఫలములు ఫలించినట్లు అని పౌలు గారు గుర్తు చేస్తున్నారు. దేని కొరకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు? దేవుని కొరకు ఫలములు, ఆత్మ సంబంధమైన ఫలములు మనం ఫలించినట్లు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు కూడా అంటున్నారు శిష్యులతో, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. తండ్రి నేను నా పేరట మీరు ఏం అడుగుతున్నారో అది మీకు అనుగ్రహిస్తాడు. అయితే మీరు నా కొరకు ఫలాలు ఫలించినట్లు, మీ ఫలం నిలిచిండినట్లు మీరు వెళ్ళి ఫలించండి అని వారు జ్ఞాపకం చేస్తారు. వీళ్ళు ఎంతగా ఫలించాలనేటువంటిది యోహాను సువార్త పదిహేను ఎనిమిదిలో మనం చూస్తూ ఉన్నాం. మీరు బాహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. మనం ఆత్మ సంబంధంగా దేవునిలో బహుగా ఫలించటం వల్ల, ఫలము అంటే అర్థం ఏంటంటే ఫలము తినటానికి బాగుండాలి. ఫలాలు దేని కొరకు? తినుట. భౌతికపరమైన ఫలాలు దేవుడు ఎన్నో మనకి ఇచ్చాడు, అవన్నీ మనం తింటూ ఉన్నాం. మరి ఆత్మ సంబంధమైన ఫలాలు మనం దేవుని కొరకు ఫలించాలి. దేవుడు ఇష్టపడేవిగా ఉండాలి. వాటి కొరకే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. వాటి కొరకు దేవుని కొరకు ఫలాలు ఫలించే వారికి మనం ఉండాలని దేవుడు ఆశించాడు. ఎలాగంటే బహుగా ఫలించాలంటండి. బహుగా ఫలించడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుందని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మన ద్వారా దేవునికి అంటే సంఘము దేవుని మహిమపరిచినట్లయితే, సంఘము ద్వారా దేవునికి మహిమ కలిగినట్లయితే, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వాక్య భాగంలో అపోస్తులైన పౌలు ఇలా వ్రాశారు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. క్రీస్తు యేసు ద్వారా మీరు ఎల్లప్పుడూ దేవునికి దేవుని కొరకు ఫలాలు ఫలిస్తున్నట్లయితే దేవునికి మహిమ వస్తుంది. దేవుడు క్రీస్తు యేసునందు ఉన్నటువంటి ఆ మహిమను బట్టి మీ ప్రతి అవసరం కూడా దేవుడు తీరుస్తాడు. అంటే అర్థం చేసుకోండి, మనం దేవుని కొరకు ఫలాలు ఫలించడం ద్వారా దేవుడికి మహిమ కలుగుతుంది. తద్వారా దేవుడు క్రీస్తునందు మన ప్రతి అవసరత కూడా తీరుస్తాడు. కానీ ఈనాడు మనం దేవుని కొరకు ఫలాలు ఫలించకుండగా కేవలం దేవుని నుంచే మనకేమైతే రావాలో అవన్నీ రావాలని మనం ఆశిస్తూ ఉన్నాం. కానీ అలా జరగదు ప్రభునందు ప్రియులారా. దేవుడు ఆశించిన రీతిగా మారు మనసుకు తగిన ఫలాలు నీ జీవితంలో నా జీవితంలో ఉంటే తద్వారా దేవునికి మహిమ కలుగుతుంది క్రీస్తుని బట్టి. క్రీస్తుని బట్టి దేవుడు మన అవసరతలు సహాయం చేస్తాడని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కనుక మారు మనసుకు తగినటువంటి ఫలాలు మీ జీవితాల్లో నా జీవితాల్లో ఉన్నాయో లేవో ఆలోచించండి. మేము సమయభావాన్ని బట్టి మీకు కొన్ని సంగతులు జ్ఞాపకం చేస్తాం. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో సత్యాలు దేవుడు వ్రాయించాడు. మారు మనసుకు తగినటువంటి ఫలాలు, ఈ ఫలాలు చూసినప్పుడు ఇతరులు ప్రభావితం చేయబడతారు. కాబట్టి గలతీ పత్రికలో ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఐదో అధ్యాయం ఇరవై రెండో వచన భాగంలో గలతీలో మరి ఆ ఆత్మ సంబంధమైన ఫలాల గురించి వ్రాయబడ్డాయి. అవన్నీ నీ నా జీవితంలో ఉంటే మన ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. అలాగే ఈ ఫలాలు మనలో చూస్తున్నటువంటి వారిలో కూడా మార్పు జరుగుతుంది. కనుక అటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఫలించేటువంటి పిల్లలుగా మనం ఉండాలనే దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దాని కొరకే క్రీస్తుని లోకానికి పంపించి నీ నా పాపాలు ఆయన మీద మోపి పాపములకు శిక్ష ఆయన విధించి ఆయన సిలువలో చనిపోయి సమాధించబడి తిరిగి మూడు దినాలు లేచారు. ఆ లేపబడిన సంగతులు సువార్తగా ప్రకటించబడుతున్నాయి. కనుక సత్య సువార్తను మీరు విని విశ్వసించి మీ పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తు దేవుని కుమారుడు గారు మీరు అంగీకరించి మీరు బాప్తిసం పొంది మారు మనసు తగినటువంటి ఫలాలు మీ జీవితాల్లో దేవుడు చూసినట్లయితే మీ జీవితాల్లో దేవుడు అనేకమైన కార్యాలు చేస్తారు. అటువంటి పిల్లలుగా మీరు మేము ఉండాలని ప్రేమతో మాటలు తెలియజేస్తూ మనం ఈ మాటలను బట్టి ఒకళ్ళు ఒకళ్ళు హెచ్చరించబడ్డానికి దేవుడు కృప చూపారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ యొక్క కనికరమును బట్టి, కృపను బట్టి మా దేవ, ఈ టీవీ కార్యక్రమాల ద్వారా ఆత్మ సంబంధమైన సంగతులు మేము ఆలోచించడానికి, నేర్చుకోవడానికి మీ కృపను మాకు తోడుగా ఉంచినందుకే స్తోత్రాలు. ప్రేమతో విశ్వాసంతో ఈ కార్యక్రమంలో పాల్పొందిన బిడ్డల్ని, సహకరించినటువంటి స్థానిక సంఘ బిడ్డల్ని, సహకారులను మీరు దీవించండి. టీవీ పరిచర్య కొరకు సహకరిస్తున్న వారిని దీవించండి. ఏ ప్రాంతాల్లో ఈ యొక్క సువార్తను వింటూ ఉన్నారు అట్టి వారి జీవితాల్లో మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించబడ్డలుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చెప్పబడిన మాటలు నిష్ప్రయోజనము కాకుండా మందరి జీవితాల్లో ఆత్మీయంగా వర్ధిల్లడానికి సహాయం చేయమని మమ్మల్ని పరిపాలించిన నాయకులు, అధికారులు, మా దేశ రాష్ట్ర ప్రజలందరి కొరకును ప్రార్థిస్తూ మరి ప్రభు సువార్త కొరకు ఆటంకాలు కలిగించే వారిని మీ యొక్క స్వాధీనములు తీసుకుని పరిచర్ని మీరు ఆశీర్వదిస్తారని, అభివృద్ధి పరుస్తారని మా దేశ రాష్ట్ర ప్రజల నాయకులు, అధికారులందరిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు.
పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, క్రీస్తు నామధారులమని సాక్ష్యమిత్తురు, సాతాను క్రియలలో పాల్గొందురు. క్రీస్తు నామధారులమని చెప్పుకొందురు, సాతాను క్రియలలో పాల్గొందురు. పాపములను ఒప్పుకొందురు, కాని విడిచిపెట్టక కప్పుకొందురు. పాపములను ఒప్పుకొందురు, కాని విడిచిపెట్టక కప్పుకొందురు. మారు మనసు అనుభవమే ఎరుగకుందురు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా.